ముదిరాజుల సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తానని మెదక్ జిల్లా parliament Congress party contested candidate Neelam Madhu Mudiraj అన్నారు. మెదక్ జిల్లా Narsapur మున్సిపల్ పట్టణ సమీపంలో గల సాయికృష్ణ గార్డెన్లో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంక్షేమ సమితి ఏర్పాటు చేసిన సంకల్ప భేరీ సభకు ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముదిరాజ్ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని ఆయన అన్నారు. పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా ఉండి బీసీడీ నుండి బీసీఏలో కలిసే వరకు పోరాటం చేద్దామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ముదిరాజ్ సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ముదిరాజ్ బిడ్డని మెదక్ పార్లమెంట్ నుండి ఎంపీకి పోటీ చేయడం కోసం అవకాశం ఇచ్చిందని అన్నారు. అందుకే ముదిరాజుల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందన్నారు. కాబట్టి డి నుండి ఏలోకి మార్చే అవకాశం ఉందని అన్నారు. అందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు.
నేను కూడా కింది స్థాయికి నుంచి వచ్చిన వ్యక్తినే. ఎంత స్ట్రగుల్ పడుకుంటూ వస్తున్నానో నాకు తెలుసు. స్థానిక సంస్థలో ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డలు కూడా ఒక చిన్న ఉదాహరణ నా గురించి చెప్తా మీకు. మా గ్రామంలో ముదిరాజులు ఒక రోజు కూడా ఊరు పుట్టించాలని ఒక రోజు సర్పంచ్ కాలేదు. సర్పంచ్ కాకపోతే మన ముదిరాజు ఒకసారి సర్పంచ్ కావాలని అడిగారు. జనరల్ వచ్చింది. వస్తే ముదిరాజు అక్కలను, అమ్మలను, అదేవిధంగా అన్నలను అందరూ కూర్చోబెట్టి, మీలో నుంచి ఎవరైనా లీడర్ అయితే నేను సపోర్ట్ చేసి మీకు డబ్బులు ఖర్చు పెడతా, మీరు ఎవరైనా అందరి అన్ని కులాలను కలుపుకొని లీడర్ అవుతారా అని చెప్పి అడిగిన. మాతోటి కాలేదే, నువ్వే ఉండు, నువ్వే ఉండు అని చెప్పి ముదిరాజు జాతి అక్కలు అమ్మలు అందరూ కూడా ఏకగ్రీవం చేయమనేసి నాకు ఇస్తే నేను పోయి ఎస్సీ సోదరులు చైతన్యం అయ్యిందా బాబు, ముదిరాజు తలుసుకుంటే పార్టీని పార్టీని పడగొడతారు, పార్టీని లేపుతారు అని తెలిసిపోయింది. ఎందుకంటే గతంలో మనం అందరం చూడొచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఎంత అవమానం చేస్తే ఒక టికెట్ ఇవ్వకపోతే ముదిరాజు బిడ్డలందరూ కూడా ఒక పటాన్చెరులో గలమెత్తితే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ముదిరాజు జెండా పట్టుకొని మా ఆత్మగౌరవం మీద దెబ్బ కొడతావు బిడ్డ, నీళ్ళు నీళ్ళు ఈ పాలన కూర్చోబెడతామని చెప్పిన జాతి ముదిరాజు జాతి అని చెప్తున్నాం. ఎందుకంటే ఒకసారి తెగించిందంటే అది ఎక్కడికైనా పోతామని తెలిసిన జాతి ముదిరాజు జాతి అని చెప్తున్నాం. ఖచ్చితంగా సురేష్ అన్న, మీరు మీరందరూ కూడా ముదిరాజ్ సంక్షేమ సమితి ద్వారా మీరందరూ కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేసినారు. మీరందరూ కూడా ఒకటే లక్ష్యం అంటారు. ఎందుకంటే జాతి తరఫున వివిధ కుల సంఘాలు అందరూ కూడా ఉన్నారు, అన్ని సేవా సంస్థలు కూడా ఒకటే అంటారు. దీర్ఘకాల సమస్య బీసీడీ నుంచి ఏలకు కావాలి. ఈ బీసీడీ నుంచి ఏలకు వస్తే మన విద్యార్థులకు మనకు రిజర్వేషన్లు వచ్చి మనం ముందుకు వెళ్తామని చెప్పి చెప్తారు. ఖచ్చితంగా చేయించే బాధ్యత మీ జరగని బీసీ కులగణన జరగని జరిగిన తర్వాత మన శాతం వస్తుంది. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చెప్పారో అక్కడ మనం బీసీడీ నుంచి ఏలకు చేస్తారో ఆ బీసీడీ నుంచి ఏలకు చేయాలి. ఎందుకంటే గతంలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే బీసీడీ నుంచి ఏలకు వచ్చి జీవో పదిహేను వచ్చింది కాబట్టి.
జీవో పదిహేను కూడా అమలు చేసేదానికి కృషిగా నేను జాతిలో ఉన్న నాయకులను అందరినీ కలుపుకొని పోయి మా పార్టీ తరఫున బిల్లు పాస్ చేపించి జీవో పదిహేను పాస్ చేపిస్తాం. ఒకవేళ ఒకవేళ మళ్ళీ కూడా ఒకవేళ ఎవరైనా అడ్డుపడి మా జీవోను అడ్డుపడితే కూడా ఈ తెలంగాణ ముదిరాజ్ జాతి తరఫున తెలంగాణ మొత్తం కూడా పాదయాత్ర చేసి మన హక్కులు సాధిస్తాం. ఎక్కడ జాతికి అన్యాయం జరిగితే జాతికి అన్యాయం జరిగితే అక్కడ ముందుండి ముందుండి నా ప్రాణం పోయిన సరే జాతి హక్కుల గురించి కొట్లాడతానని చెప్పి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ సహకారం తీసుకొని ముదిరాజ్ జాతి సహకారం తీసుకొని ముందుకు సాగుతానని తెలియజేస్తున్నా. ఎప్పుడు అధైర్యపడకుండా ఖచ్చితంగా ఈ తొందరలోనే మనమే ఒక కమిటీ వేసుకున్నాం. మీ.